అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రానికి ఇదిగో పలానా పరిశ్రమ వచ్చింది అని ఎప్పుడైనా ఎక్కడైనా ఒక వార్త విన్నారా నేనైతే వినాలా సరే వార్త వినకపోవడం పక్కన పెట్టేస్తే ఏ వైసీపీ నాయకుడైనా ఏ మంత్రి అయినా ఏ ఎమ్మెల్యే అయినా లేదంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి అయినా ఇదిగో నా హయాంలో నేను ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు పనిచేశాను ఈ ఐదేళ్ల కాలంలో అంటే లాస్ట్ ఇయర్ ఎన్నికల ముందైనా సరే ఎన్నికల ప్రచారంలో అయినా సరే నా హయాంలో ఇన్ని పరిశ్రమలు వచ్చినాయి ఈ రాష్ట్రానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాయి పెట్టబోతున్నాయి ఆ కంపెనీల ద్వారాగా కొన్ని వందల మందికి భవిష్యత్తు ఉండబోతుంది అంటే ఉపాధి అవకాశాలు కలగబోతున్నాయి అని మాట్లాడినట్టు మీరు ఎప్పుడైనా విన్నారా నేనైతే వెళ్ళా వినకపోగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సిటీ వెళ్ళారు అక్కడ కొన్ని పరిశ్రమలకు సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమాలు లాంటివి ఎక్కువ చేశారు అయితే దానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అభిషేయల్ పేజీలు ఒక ట్వీట్ చేశారు అదేంటో చదివిన ప్రశ్నించండి ఇలా చేయడానికి కొంచెమైనా నీకు సిగ్గు ఉండాలి చంద్రబాబు నాయుడు శ్రీ సిటీలో రోజు నువ్వు ప్రారంభోత్సవం చేసిన ఏ కంపెనీ కూడా నేను చూసి రాలేదు అవన్నీ ఏ జగన్ గారి హయాంలో వచ్చినవి మరి ఎందుకు చెప్పలేదు అప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చి ఉండుంటే కనుక మీరు అసలు బతకనించుర ప్రథమే ఒక్క పరిశ్రమ జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చి ఉంటే వచ్చి ఉన్నా సరే మీరు భూమి మీద నిలబడరు ఇంకేమన్నా ఉందా పేదల పెన్నిది కలియుగ దేవుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి భూ ప్రాంతంలో ఈ భూ మండలంలో ఇంకెక్కడ ఉండడో అది ఒక పరిశ్రమ తీసుకొచ్చాడు ఒక పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాడు అంటే ఆ పది మందికి జీవితాన్ని ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డి ఆ పది మంది కూడా జగన్మోహన్ రెడ్డికి బానిస్తలు అనే ప్రచారం మీరు చేసి కదా అధికారులు ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళకపోయాం మనం ఇదిగో మా హయాంలో ఇన్ని పరిశ్రమలు వచ్చినాయి అని చెప్పేసి ఎందుకు వెళ్ళలేకపోయావు నువ్వు ఎప్పుడు వచ్చినాయి ఏ సంవత్సరంలో మీరు కల్చర్ వాళ్ళని ఎప్పుడు ఎంఓఎల్ కుదుర్చుకున్నారో ఎప్పుడు మీడియా ముఖంగా కానీ పత్రికా ప్రకటన ద్వారా కానీ ఎప్పుడు కూడా ప్రకటించలేదు కదా ఇదిగో మా హయాములు ఈ పరిశ్రమలు వచ్చినాయేనో లేదంటే ఆ సంస్థల యొక్క ప్రతినిధులతో మేము మాట్లాడేమనో వాళ్ళు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టక పెట్టడానికి ఒప్పుకున్నారనో ఏ రోజు కూడా మనం ఎక్కడ మాట్లాడాలా మాట్లాడకపోగా ఉన్న పరిశ్రమలు ఏ విధంగా ఇబ్బంది పెట్టారంటే ఆ పోస్ట్లోనే ఆ కింద కామెంట్లోనే ఒకసారి చూస్తే మనకు అర్థమైపోద్ది ఉన్న పరిశ్రమలకి ఇన్సెంటివ్స్ ఇవ్వక కరెంటు ఛార్జీలు పెంచేసి వాటర్ ఛార్జీలు పెంచేసి ఉన్న పరిశ్రమలు తరిమేయడానికి తన వంతు ప్రయత్నం తాను చేశాడు జగన్మోహన్ రెడ్డి ఆ విషయం స్వయంగా చంద్రబాబు నాయుడు గారితో జపాన్ కంపెనీ ప్రతినిధులే చెప్పారు ఈ రోజు జరిగిన మీటింగ్లో అక్కడ జరిగిన ఒక మీటింగ్లో స్వయంగా ఆ కంపెనీ ప్రతినిధులే చెప్పారు గత ప్రభుత్వం మమ్మల్ని వేధించింది ఎలాంటి సదుపాయాలు మాకు కల్పించలేదని చెప్పేసాను వీడు మాత్రం అక్కడ ఒక పెద్ద ట్వీట్ హెత్తాడ జగన్మోహన్ రెడ్డి ఒక వీరుడు ధీరుడు సూర్యుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో పరిశ్రమలు వచ్చేసి ఎన్ని వచ్చినాయి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు మీ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి నోటి అంటే ఇప్పుడు మేము వెళ్ళా ఈ ఐదేళ్ల కాలం పాటు మేమైతే వెళ్ళాం మా నా హయాంలో నేను ముఖ్యమంత్రిగా ఉండగా నేను పలానా కంపెనీ ప్రతినిధులతో నేను మాట్లాడాను వాళ్ళు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఒప్పుకున్నారు మేము ఎంఓవైలు కుదుర్చుకున్నాము వాళ్ళకి స్థలం కేటాయించాము వాళ్ళకి ఇవ్వాల్సిన రాయితీలన్నిటికీ కూడా మేము ఇస్తామని చెప్పేసి ఒప్పుకున్నామను ఒప్పుకున్నామనో ఇచ్చామనో ఏ రోజైనా ఒక్కటంటే ఒక్కటే ఒక రెండు నిమిషాలు వీడియో కానీ మూడు నిమిషాలు కానీ మీరు చూపించగలుగుతారా మనం వెళ్ళలేం కదా మనం చెప్పలేము కదా ప్రతిదీ మీ ఖాతా వేసుకోవడం మీకు అలవాటు అయిపోయింది అది చంద్రబాబు నాయుడు గారికి కాదు మీకు అలవాటు అయిపోయింది మీకు అలా అలవాటైపోయి అందరం మీలాగే ఉంటారో ప్రజలకు ఏమీ తెలియదులే అమాయకులు మనం ఏం చెప్పినా కానీ నమ్ముతారులే అనే పిచ్చి ఆలోచన ద్వారా అనమాట మీది అంతకుమించి అక్కడ ఏం అనవాల నాకైతే కనుక కాబట్టి ఈ విష ప్రచారాలు మానే జనాలు చూసి నవ్వుతారు అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మనం ఏది పడితే పోస్ట్ చేసేస్తే తిరిగి మనకే చుట్టుకుంటుంది నాకు ఆశ్చర్యం కలిగింది ఏంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చినాయా ఉద్యోగ అవకాశాలు కలిగినాయా ఒకసారిగా నేను ట్వీట్ చూసినా షాక్ అయిపోయాను పైగా ఏదో చంద్రబాబు నాయుడు గారికి పాఠాలు చెప్పడం అది ఒక పెద్ద కామెడీ మీకు ఏదైనా పాఠాలు చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి చెప్పుకోండి మీరు చంద్రబాబు నాయుడు గారికి పాఠాలు ఏం చెప్పవసరా మీ హయాంలో పరిశ్రమలు వచ్చినట్టు ఎవరు నమ్మరు ఏమప్ప పేదవాడు పట్టుమని పట్టి అన్నం తింటే ఊర్చుకోలేని మీరు ఒక మేము చూస్తున్నాం కదా అన్న క్యాంటీన్ విషయంలో అన్న క్యాంటీల విషయంలో మీరు చేసే రచ్చ మామూలు రచ్చ కాదు అసలు పేదవాడు భోజనం చేయకూడదు మా అనుమతి లేకుండా భోజనం ఎలా తింటాడు అనే దూరంలో ఉన్నారు వాళ్ళకి కూడా మీరు అలాంటిది మీరు పరిశ్రమలు తీసుకొచ్చి పది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారా అది మేము నమ్మాలా మీ స్టాండ్ ఏంటి అనేది ఇప్పుడు మాకు తెలుసుకోవట్లేదా అన్నా పని మీరు ఏడ్చి ఏడిపోదా ఉందో అక్కడే మాకు అర్థమైపోతుంది కనీసం పది మంది పట్టుమని భోజనం చేస్తే చూ చూసి ఓర్చుకోలేని మీరు పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్ర యువతకి భవిష్యత్తు కల్పించేస్తారా వాళ్ళకు ఉపాధి కల్పిస్తారా అది మేము నమ్మాలా ఎవడన్నా ఇంటి నవ్వుతాడు అని ఇతజ జ్ఞానం ఉందా మీకు అసలు మీరు చేసే పనికి మీరు చెప్పే మాటలు కానీ ఎక్కడైనా ఉందా ఒక పక్క వీళ్ళే అన్నా పైన అనేక ప్ర అనేక రకాలుగా వష చేస్తూ ఉంటారు లేదు ఇమీడియట్లీగా మూసియాలి అరే దేనికి మూసేయాలా చెప్పంట్రా అంటే దానికి రీజన్ ఉంటుంది లేదు అర్జెంటుగా మూసియాలి ఎందుకంటే పేదవాడు భోజనం చేస్తున్నారు మాకు ఇష్టం లేదు పేదవాడు ఎప్పుడు కూడా మాకు బానిసలుగా ఉండాలి మేము చెప్పినట్టు వాడు వినాలి వాళ్ళు భోజనం దొరికిందంటే కనుక కనుక వద్దని మేము చెప్పిన మాట ఏంటో ఆ మనస్తత్వంలో ఉండాలి మీరు అలాంటి మీరు పరిశ్రమలు తీసుకురావడమా ఉపాధి కల్పించడమా ఇంకా ఉందా మీరు మీ ఆలోచన విధానం మాకు తెలీదా ఐదేళ్ల కాలం పాటు మీరు ఏ విధంగా ఆలోచించారు ఏ విధమైన పరిపాలన చేశారు మాకు మాకు తెలియదా మేము చూడలేదా మేము గొడవలు తెలుసుకున్నది అందుకే కదా ఒక దిక్మాలు ఎదవాలి ఇదేం పరిపాలన మాట్లాడితే అప్పులు తేడా దేనికి పనిచేయడం దేనికి యువతకు ఉపాధి అవకాశాలు లేకుండా మీకింత మీ చెప్పు కింద బానిసలా ఉంచాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు మీరు ఎంతసేపు కూడా మీ దయతోనే మీ భిక్షతో బతకాలని చెప్పేసి ఆలోచన దూరంలో ఉన్నారు మీరు అది కరెక్ట్ పద్ధతి కాదు స్వయం ఉపాధి ఉండాలి ఎవడ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి ఎవరికాడ సంపాదించుకోగలగాలి అప్పుడు వ్యక్తిగత అంటే తలసరి ఆదాయాలు పెరుగుతాయి కుటుంబాలు బాగుపడతాయి ఆ వ్యత్యాసం అక్కడ కనబడదు మనకి కుటుంబంలో నలుగురికి ఉపాధి ఉందనుకో అది చాలా డిఫరెంట్గా ఉంటుంది అది కుటుంబంలో నలుగురు ఉండి ఒకరికే ఉపాధి ఉండి ఒకరి సంపాదన మీద నలుగురు బతకాలంటే ఎంత కష్టమో మాకు తెలుసు మేము చూసిన వ్యక్తులు మేము అంత అక్కడి నుంచి వచ్చిన వ్యక్తులమే స్టిల్ ఇవాళ్ళకు కూడా అదే పరిస్థితి ఇవాళ్ళకు కూడా మా ఇదే పెద్ద మార్పు వచ్చేసిందని చెప్పేసి నేనైతే అనుకోను ఉన్న కాడికి మార్పు అయితే వచ్చింది ఎంతో కొంత కాస్త అయినా సరే ఆ స్థాయి నుంచి పైకి రావాలనే కోరిక ఏదైతే ఉందో అక్కడ ఖచ్చితంగా ముందుకన్నా వచ్చావని చెప్పేసి నేను అనుకో అనుకుంటున్నాను సో మీరది కల్పించట్లా ఉన్న ఉపాధి అవకాశాలు తీసేసి మీరు ఇంకా కిందకి వెళ్ళిపోండి ఇంకా పడిపోండి కిందకి అవసరమైతే ఆ ఒక్కరికి కూడా ఉపాధి లేకుండా చేసేసి అవసరం కుటుంబం మొత్తాన్ని నేనే పోషిస్తున్నాను ఇదిగో పలానా పథకం నేను తెచ్చా పలానా పథకం నేను చేసా మరి పని చేయవస్తుంది అని చేయవసరం లేదు రేషం బియ్యం అవుతుందిగా నలుగురికి తినండి అంటే నెలకు పదహారు కేజీలు రజీ చేసి సంవత్సరానికి పదిహేను గంటల రూపాయలు చొప్పు నేసేస్తే సరిపోతుంది ఇంకేం అవసరం లేదని చెప్పేసి అని అనుకున్నాడు అదే దూరంలో పని చేసేది ఐదేళ్ల కాలం పాటు సో ప్రజలు తిరస్కరించారు అబ్బాయి ఇది పరిపాలన కరెక్ట్ కాదు ఈ విధానం కరెక్ట్ కాదు నచ్చలేదు పరిపాలన పదకొండు నుంచి మమ్మల్ని కూర్చోపెట్టారు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు తీసుకున్నారు మళ్ళీ ఎన్నుకున్నారు పరిశ్రమలు తీసుకొస్తాడని రాష్ట్రంలో చదువుకున్న యువతకి ఉపాధి అవకాశాలు కలుగుతాయని ఉద్యోగాలు వస్తాయి డెవలప్మెంట్ జరుగుద్ది చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి కదా ఇంక ఇలాంటి విష ప్రచారాలు మానేయండి చాలా శరాలుగా ఉంది మాకు వినడానికి మీ హయాంలో వచ్చింది సచ్చింది ఏం లేదు కానీ ఈ పక్కడి మాటలు మానేయండి E